దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము శ్రేష్టమైన సమయానికి వచ్చాము. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో వాతావరణం అంతా కూడా అస్సలు బాగలేదు. ఆ, దిత్వా తుఫాను కారణంగా కొన్ని జిల్లాలకు సమస్యలు ఉందని తెలియజేశారు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉందాం. Thank you Jesus. So ఆయా ప్రాంతాలకు తుఫాను హెచ్చరిక జారీ చేశారు కాబట్టి మనకు కూడా వర్షం పడుతూ ఉంది, క్లైమేట్ అంతా కూడా మారిపోయింది. ఏదేమైనప్పుడు కూడా దేవుడు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని వర్షం పడుతుందనో ఇంకా ఏదో వస్తుందనో కారణాలు చెప్పి మనం తప్పించుకొనుకోకుండా ఈరోజు మనం దేవుని సన్నిధికి వచ్చాం కాబట్టి దేవునికి మహిమ, మనకు ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే చాలా మంది కారణాలు చెప్తారు, వెతుక్కుంటారు, ఎందుకు రాలేదు అంటే ఏదో ఒక రీజన్ చెప్తారు. ఇప్పుడు మోషే కూడా చెప్పాడు అలాగే, పరిశుద్ధ గ్రంథంలో ఒక మంచి పని చేయనైనా అని చెప్తా ఉంటే మోషే కూడా దాని యొక్క ఆంతర్యం తెలియక, ఆ ఉద్దేశం తెలియక, దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ఏంటో తెలియక నేను చేయలేను, నా వల్ల కాదు, నేను ఎత్తివాడిని, మూగివాడిని, లేదంటే నాకు నాలుగు మంది, నా వల్ల నేనే పాటి, ఇలాంటివన్నీ సాకులు చెబుతున్నాడు. కానీ దేవుడు మాత్రం వదిలిపెట్టలా. నువ్వు ఎన్ని సాకులు చెప్పినా, ఎంతగా మొరాయించినా, నువ్వెంత కాదనుకున్నా, నేను ఎన్నుకున్నది నిన్నే. నువ్వు నత్తివాడైనా సరే నేను నీతో మాట్లాడేస్తా. నీకేం చేత కదా అంటున్నావు కదా, నీతోనే చేపిస్తా. నువ్వు ఎంత బలహీనుడిగా ఉంటున్నావో అంత బలవంతుడిగా నేను మారుస్తా. నాది హామీ. నేనున్నా కదా, నేను ఎవరిని తెలుసా? I am who I am. I am the beginning, I am the Alpha and Omega. నేను ఉన్నవాడను, అనువాడను, ఆదియును అంతమును నేనే. నిన్ను సృజించిన నీ సృష్టికర్తను నేనే. నా పేరు యావే, అంటే యెహోవా. ఆ పేరుతో దేవుడు పరిచయం చేసుకొని మోషేను పంపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ఆది కాండం నలభై ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం చూద్దాం. ఆది కాండము నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం కనుక గమనించినట్లయితే ఇక్కడ కొన్ని మాటలు మనం జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం చూద్దాం.
అతడు యోసేపును దీవించిన పితరుడై పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
ఉమ్. ఆ. ఉమ్. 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 ఆ. ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ.
నా పేరును అబ్రహ నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడను గాక.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఆ.
భూమియు భూమి యందు
ఉమ్. ఉమ్. వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పెను.
యేసు చెప్పాను.
చాలండి, దేవుని నామానికి మహిమ, హల్లెలూయా. సో ఇక్కడ ఆ యోసేపు చెబుతున్నాడు, అతడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడుల నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక, భూమి అందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. సో ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరు చెప్తున్నారనేది కాదు, ఇది ఎవరి కోసం చెప్పబడింది అని అంటే ఈ భూమి మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని సంతానముగా ఒకరి తర్వాత ఒకటి, ఒక ఒక గర్భంలో నుంచి ఇంకొకరు వస్తూ వస్తూ తరతరాలుగా వస్తున్నారు. ఇప్పటికీ మనము ఇలాగే ఉన్నామంటే ఈ తరతరాలకు రావాల్సిన ఆశీర్వాదాన్ని, ఈ తరతరాలు అనుభవించవలసిన దీవెనను, ఈ తరతరాలు ఆ దేవుని నామంలో నుంచి వచ్చే ప్రతి ఒక్క దీవెనను పొందుకోవడానికి ముందుగానే ఒక మాటను వాళ్ళు పలికినట్లుగా, ఒక నిబంధనను చేసుకున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఏంటయ్యా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటా, నన్ను దీవించిన నా పితరులు కూడా దీవించిన నన్ను పోషించిన దేవుడు ఎవరు? ఆ దేవుడు అంటే యెహోవా దేవుడు. ఆ దేవుడు ఇంకా ఏం చేస్తాడంటే సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించి, నన్నే కాదు నా కుమారులు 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 తరతరముల వరకు ఆయన భూమి యందు విస్తరింపజేస్తూ ఫలింపజేస్తూ ఏ సమస్య వచ్చినా వాళ్ళని ఆదుకుంటూ హక్కును చేర్చుకుంటూ అన్ని విషయాల్లో నుంచి వాళ్ళని తప్పించి పోషించి నడిపించి కాపాడే దేవుడు ఆయన. ఎవరంట? యెహోవా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సమస్తమైన కీడుల నిన్ను తప్పిస్తాడు అని అంటే మరి తప్పిస్తున్నాడా? ఇప్పుడు తప్పిస్తున్నాడా? సమస్తమైన కీడులో నుంచి తప్పిస్తున్నాడా లేదా? చెప్పాలా మీరే? ఏం సార్ తప్పిస్తున్నా లేదా? ఏమ్మా కీడు అంటే ఏంటి? మనం ఏదైతే భరించలేమో, మనం దేనినైతే భరించలేమో అది ఏదైనా సరే, శారీరకంగా అయినా మానసికంగా అయినా లేదా పన్ను పని అయినా కానీ, ఓకేనా, మన లైఫ్లో మనం భరించనిది, మనం వినకూడనిది, మనం చేయలేని దాన్ని మనం కీడు అనుకుంటాం. అర్థమైందా? లక్ష రూపాయలు మనం భరించలేము, అది మన కీడే. ఒక రోగం వస్తుంది, మనం భరించలేము, కీడే. సో ఏదైతే మనిషి తట్టుకోగలడో దాన్ని ఏమనుకోడు. ఏదైతే మనిషి భరించలేడో, తట్టుకోలేడో, ఓపికగా దాన్ని తీసుకోలేడో అదే కీడు. సో అందుకే సమస్తమైన కీడు అంటే, సమస్తం అంటే ఇంకా అన్ని ఈ ప్రపంచంలో ఏవేవైతే నిన్ను బాధ పెడతాయో, ఏవేవైతే నిన్ను ఇబ్బంది పెడతాయో, ఎలాంటి కీడులు నిన్ను దగ్గరకు వచ్చి నిన్ను ఇబ్బంది పెడతాయో, అలాంటి సమస్తమైన కీడులో నుంచి నిన్ను విడిపించి విమోచించి కాపాడే దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నా పక్షాన ఉన్నాడు, నా పితరుల దేవుడు అని నమ్మకంగా చెబుతున్నా. ఈరోజు నీవు నేను ఆ మాట చెప్పడానికి మనం సిద్ధంగా ఉన్నాం. అనేక మంది చెప్పడానికి సిద్ధంగా లేరు. కారణం ఏంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క పర్సెప్షన్లో వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి, అందుకే చెప్పలేకపోతున్నారు. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఏంటంటే, సమస్తమైన కీడుల నుంచి నిన్ను తప్పిస్తున్న ఆ వ్యక్తి ఆ ఎవరయ్యా అంటే ఆయన నీ సృష్టికర్త అయిన దేవుడు. ఈ విషయం నీకు నాకు తెలుసు. మరి లోకంలో పరిస్థితి ఏంటయ్యా అంటే వాళ్ళకు తెలిసినా కూడా వాళ్ళు ఒప్పుకోట్ల. అందరికీ అన్నాడా, కొందరికి అన్నాడు? అక్కడ అందరూ, అందరూ అంటే అందరూ వస్తారు కదా. మరి ప్రపంచంలో ఎన్ని కోట్ల జనాభా, అన్ని కోట్ల జనాభాకు ఈయనే సమస్తమైన కీడుల నుంచి విడిపిస్తున్న సంగతి వాళ్ళకి తెలిస్తే, ఆ సత్యం వాళ్ళు తెలుసుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి కారులో వెళ్తున్నారు లేదా బస్సులో వెళ్తున్నారు లేదా ట్రైన్ ఏదైనా మార్గం ప్రయాణం చేస్తున్నారు అనుకోండి, సడన్ గా యాక్సిడెంట్ జరిగింది, ప్రాణం పోవాల్సిన పరిస్థితి, కానీ ప్రాణం పోకుండా ఆగిపోయి అందరూ క్షేమంగా బతికి బయటపడ్డారంటే అర్థం ఏంటి? ఆ బస్సులో లేదా ఆ కారులో లేదా ఆ ఫ్లైట్లో ఆ ట్రైన్లో యేసుక్రీస్తు సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు ఉంటారు. అసలు పూర్తిగా అంగీకరించకపోయినా అన్ని జనాంగం ఉన్నా కూడా వాళ్ళను కూడా కాపాడంటే దాని అర్థం ఏంటి అని అంటే వాళ్ళకు కూడా ఈయనే దేవుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, అంగీకరించిన అంగీకరించిన నీ రెస్పాన్సిబిలిటీ. నీకు ప్రమాదం జరుగుతా ఉంది, నీకు ఆరోగ్య అనారోగ్యం వస్తా ఉంది, నీకు ఆకలిగా ఉంది, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావంటే అన్నిటినీ కనుక్కుంటున్న దేవుడు, అన్నిటినీ చూస్తున్న దేవుడు నీ కోసం క్షణాల్లో తన దూతలను పంపించి పరిచారకులుగా చేసి వారు వెంటనే నిన్ను కాపాడి ఆ ప్రమాదం నుంచి, ఆ కీడులో నుంచి నిన్ను తప్పించడానికి, నిన్ను క్షేమకరంగా ఉంచడానికి దేవుడు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
రెండో చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం కనుక చూస్తే ఇక్కడ ఒక మాట మనం చాలా జాగ్రత్తగా గమనిద్దాం. ప్రియమైన మంచి మాటలు ఇక్కడ దేవుడు పరిశుద్ధ దేవుడు రాయించాడు. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం కనుక చూస్తే,
సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా అని యెహోవా అని మా విమోచకునికి పేరు.
ఆ ఆ ఆ ఆ
కల్దీయుల కుమారి సైన్యములకు అధిపతియు
చాలు చాలు. ఇక్కడ ఏమని ఏముంది? నలభై ఏడు నాలుగు. ఆ సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా అని మా విమోచకునికి పేరు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా అని పేరు.
ఏంటంట ఏం పేర్లున్నాయి ఇక అంటే, మొట్టమొదటిగా సైన్యములకు అధిపతి,
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు, విమోచకుడైన యెహోవా అని ఆయనకు పేరట.
అగు యెహోవా.
మరి ఆయా సందర్భాలలో ఇశ్రాయేలుకు కనిపించినప్పుడు ఆయన పరిశుద్ధుడుగా తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. సైన్యానికి అధ్యక్షత వహించినప్పుడు తన దగ్గర కోటాను కోట్ల దూతలు ఉన్నారు, వారందరికీ కూడా సైన్యాధిపతిగా ఉన్నాడు. అలాగే ఈ భూమి మీద ఏ రాజునైతే ఎన్నుకుంటాడో, ఏ అధిపతినైతే ఎన్నుకుంటాడో ఆ అధిపతులందరికీ, ఆయన కింద ఉన్న సైనిక అందరికీ కూడా సైన్యాధిపతిగా ఉంటూ నాయకత్వ బాధ్యతలు తీసుకొని వారిని నడిపిస్తూ ఒక మంచి అధిపతిగా ఉన్నాడు. అలాగే విమోచకుడుగా ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎలాంటి కీడులో వెళ్ళినప్పటికీ కూడా దానియేలు సింహంలో ఉన్నాడు, విమోచించాడా? విమోచించాడు. ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది, విమోచించాడా? విమోచించాడు. శత్రువు తరుముకుంటా వస్తుంది, విమోచించాడా? ఎస్. అగ్ని కందకాలం వేసేసి ఆ అగ్ని భయంకరమైన అగ్నిలో పడేసాడట, విమోచించాడా? విమోచించాడు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 అద్భుత ఆశ్చర్యకారం చేసి విమోచకుడుగా ఒక పేరును ఆయన సంపాదించుకున్నాడు. ఒక్కడే దేవుడు, ఒక్కరే, ఆ ఒక్కరే, ఆయన నామమే యెహోవా. అయితే ఆయన చేసే పనుల ద్వారా, ఆయన చేసే క్రియల ద్వారా, ఆయన చేసే గొప్ప గొప్ప కార్యముల ద్వారా ఆయనకు పేర్లు మారుతూ ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
వాటిని ఏమంటారంటే చేసే పనులను బట్టి, అంటే ఆ వ్యక్తిత్వాన్ని బట్టి, ఆ స్వభావాన్ని బట్టి క్యారెక్టరైజేషన్ ని వాళ్ళు మారుస్తారు. క్యారెక్టరిస్టిక్స్ అంటారు వాటిని ఇంగ్లీష్లో. వ్యక్తిత్వ లక్షణాలు, దేవుని యొక్క వ్యక్తిత్వ లక్షణాలను బట్టి ఆ పేరు అలా యాడ్ అవుతున్నాయి. ఆయన పేరు ఒకటే ఒరిజినల్ నేమ్ యెహోవా, యెహోవా. ఆయన ఏ పని చేస్తే ఆ పనికి తగ్గట్టుగా పేరును యాడ్ చేస్తారు. అంతే.
అవి హానరబుల్ నేమ్స్, గౌరవప్రదమైన పేర్లు అవి. సో ఏ పేరుతో నువ్వు ఈరోజు పిలిస్తే ఆ పేరుతో పలుకుతాడు. విమోచకుడా నన్ను కాపాడంటే వస్తాడు. పరిశుద్ధ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడా నన్ను కాపాడంటే వస్తాడు. సైన్యములకు అధిపతి దేవా అంటే పలుకుతాడు. నువ్వు ఏ పేరుతో పిలిచినా కూడా ఆయన పలికే దేవుడు. హల్లెలూయా. ఆదికాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. ఆదికాండము పదహారవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి మనం గమనిస్తే ప్రేమ దేవుని, ఇక్కడ ఒక సంఘటన జరిగింది. నిన్న వారం పాస్టర్ గారు చెప్పారు. అయితే ఇక్కడ అసలు ఏం అసలు ఎందుకు ఆమె అలా చేసింది, తర్వాత దేవుడు ఎందుకని ముందుగానే చెప్పాడు అని చూద్దాం. ఆదికాండం పదహారవ అధ్యాయము పదమూడవ వచనం.
అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరుతో తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను.
అది ఆ పెట్టెను.
ఏలయనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచితిని కదా అనుకొనెను.
ఏలయనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచింది కదా అని అనుకొనెను. ఆ ఇక్కడ సంగతి ఏంటంటే హాగరు, నిన్న వారం చెప్పారు కాబట్టి, హాగరు తన యజమానురాలైన శారా దగ్గర నుంచి భయపడి దడుచుకొని పారిపోయి వస్తా ఉంది. పోతా ఉంటే అక్కడ కొంత దూరం పోయిన తర్వాత అక్కడేముందంట, ఆ చిన్న పిల్లని తీసుకొని ఇక్కడే, చిన్న పిల్లలు కాదు ఇంకా గర్భవతి కాదు, అక్కడ ఫస్ట్ పాయింట్ చూద్దాం. పదకొండు వర్షం చూస్తే, మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి ఉన్నావని నీ కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టెదవు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికి అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును, అతడు తన సహోదరులందరి ఎదుట నివసించును వానితో చెప్పగా, అది చూస్తున్న దేవుడు నీవే అని పేరుతో తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను.
అనుకొనెను.
ఏలైనగా నన్ను చూచిన వాడిని నేను ఇక్కడ చూసిన కదా అని అనుకొనెను. అందుచేత ఆ నీటి బుగ్గకు బెయేర్ లహరి లహయిరోయి అని పేరు పెట్టబడెను. చూడండి, ఎందుకంట ఆ హాగరు ఏం చెప్ ఏం చేస్తా ఉందనంటే అక్కడ యజమానులు పెట్టే బాధ తట్టుకోలేక గర్భవతి వచ్చేసింది. సో ఇప్పుడు దూత కనిపించింది, మర్యాదగా నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, నీ యజమానుల దగ్గరికి వెళ్ళు, ఆ చేతి కింద అనేక మంది ఉండాలమ్మా, నువ్వు ఇష్టానుసారంగా వస్తే కాదు అని అంటే, ఇప్పుడు ఈడ ఏమైనా ఒక బాధపడుతుంది కాబట్టి అక్కడ ప్రత్యక్షమైన దూత అంటా ఉంది, ఇదిగో నువ్వు గర్భవతిగా ఉన్నావు, నేను చూసా, నువ్వు కుమారుని అంటావు, ఆ కుమారుడికి ఏం పేరు పెట్టాలో కూడా నేను చెబుతాను, ఇస్మాయిల్ పేరు పెట్టు. ఇస్మాయిల్ ఎలా ఉంటాడంటే అతని చేతులేమో అందరికి వ్యతిరేకంగా ఉంటది, అందరి చేతులు కూడా అతనికి వ్యతిరేకంగా ఉంటాయి. అంటే వీడు తిన్నంగా ఉండడు, వీడు తిన్నంగా ఉండడు, తిన్నంగా మాట్లాడు, సరిగ్గా వీడి శాస్త్రం బాగు, ఎంత చెప్పినా కూడా ఎంత మంచి వీడు ఒక రకంగానే చేస్తారు కాబట్టి ఆ వీడు వ్యతిరేకంగా ఉంటారు, వాడికి కూడా అందరూ వ్యతిరేకంగానే ఉంటాడు. వీడు ఎడ్డమంటే తిట్టమంటాడు, వాళ్ళు కూడా ఎడ్డమంటే తిట్టమంటారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇలాంటి నువ్వు నేను ఏం చేస్తాను తెలుసా? ఆశీర్వదిస్తాను. నేను నిన్ను చూసా, నీ కష్టాన్ని చూసా, నీ కన్నీరుని చూసా, నీ బాధ చూసా, నువ్వు అక్కడ శ్రమ తట్టుకోలేక పారిపోయి వచ్చేది నేను చూసా. అందుకే మాట్లాడుతున్నాను, నువ్వు నోరు మూసుకుని అక్కడికి వెళ్ళిపో, తర్వాత సంగతి నేను చేస్తా. నీ వంశంలో నుంచి గొప్ప వాళ్ళు వస్తారు, గొప్ప వాళ్ళు వస్తారు, ఆషామాషి వ్యక్తులు కాదు. పన్నెండు రాజవంశాలు వస్తాయి, పన్నెండు రాజులు వస్తారు. నువ్వు ధైర్యం, నువ్వు అధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నెమ్మదిగా ఉండు, సంతోషంగా ఉండు, నేనున్నా నీ పక్షాన. కానీ నువ్వు నీ యజమానురాన్ని వదిలిపెట్టి రావద్దు. అంటే అర్థం ఏంటి? నువ్వు వాళ్ళని ఎదిరించకూడదు. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు లోబడే ఉండాలి. నువ్వు ఎప్పుడైతే లోబడి ఉంటావో నీ ఇంటిలో కానీ, నీ తల్లిదండ్రుల దగ్గర కానీ, నీ గురువుల దగ్గర కానీ, నీ యొక్క సేవలో నువ్వు లోబడి ఉన్నప్పుడు నీ విధేయ నీ వినయాన్ని, విధేయతను చూసి, నీ నమ్మకత్వం చూసి నిన్ను దీవించాలా వద్దా అని దేవుడు డిసైడ్ చేస్తాడు. అందుకే నేను చూసా, నిన్ను చూస్తున్నా, నువ్వేం మాట్లాడుతున్నావో, ఎలా నడుచుకుంటున్నావో, ఏం చేస్తున్నావో అన్ని నేను కళ్ళారా చూశాను. కాబట్టి ఈ రోజు నీకు ప్రత్యక్షమైన నువ్వు నీతో మాట్లాడుతున్నా. నువ్వు నేను చెప్పిన పని చేయి, నువ్వు చెప్పిన పని చేస్తే నేను నిన్ను చూస్తూనే ఉంటా, నిన్ను కాపాడుతూనే ఉంటా. అందుకని ఆమె చెప్పిందయ్యా, ఈయన నన్ను చూచుచున్న దేవుడు, నన్ను చూస్తూనే ఉన్నాడు. అంటే నేనేం మాట్లాడుతున్నానో, ఏం చేస్తున్నానో, ఎలా తింటున్నానో ప్రతిదీ కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. కాబట్టి అక్కడ నీటి బొక్కు ఏమిటంట, బయర్ లహైరోయి అని పేరు. దాని అర్థం ఏంటి? చూచుచున్న దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నీ నీ పక్షాన్ని చూడడం లేదా? నీ వైపు చూడడం లేదా? నీ కుటుంబం వైపు చూడడం లేదా? నీ ప్రాబ్లమ్స్ చూడడం లేదా? నీకేం కావాలో చూడడం లేదా? చూస్తున్నాడు కదా. మరి నిన్ను చూస్తున్న దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు నువ్వెందుకని ఇంకా దిగులు పడుతున్నావు? హాగర్లాగా ఎందుకని దూరంగా పోవాలనుకుంటున్నావు? ఎందుకని నువ్వు ఇంకా సరిగ్గా విశ్వసించట్లేదు? కారణం ఏంటంటే సమస్యలు తట్టుకోలేక. ఈరోజు చాలా మంది దూరంగా పారిపోతున్న వారు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎక్కడో దొరుకుతుంది, ఎక్కడో దొరకదు నీకేది కూడా. నీ దేవుని దగ్గరే చూస్తున్న దేవుడు నిన్ను కూడా ప్రత్యక్షమై నీకు కూడా నువ్వెందుకు పోతున్నావు అని అడిగితే ఏం సమాధానం చెప్తావు? అపోస్తులైన పౌలు అలాగే వెళ్ళాడు. సౌలు సౌలుగా ఉన్నప్పుడు వెళ్తున్నాడు వెళ్తున్నాడు ఆయన అన్ని చూసి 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 చివరికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఎందుకు హింసిస్తున్నావు సౌలా అంటే, ఎవరయ్యా నువ్వు అంటే, నువ్వు హింసిస్తున్నా యేసు నేనేరా బాబు అని చెప్పాడు. చూస్తున్నాడు లేదు మరి?
చూస్తున్న దేవుడు ఏం చేశాడు? ప్రత్యక్షమై ఈ పాత స్వభావాన్ని, ఈ క్రూరత్వాన్ని, ఈ ద్వేషాన్ని, ఇతరుల్లో ఉన్న ప్రతి మరణాన్ని అక్కడే పాతి పెట్టేసి క్రొత్త వ్యక్తిగా మార్చి, సౌలును పౌలుగా మార్చి, మంచి పరిచారకుడిగా, మంచి గొప్ప దైవజనుడిగా మార్చేసి. అంటే దేవుడి కనుదృష్టి నీ మీద ఉంది, నిన్ను చూస్తున్నట్టు అర్థమేంటి? నీ పాతంతా కూడా గతించిపోయి నూతనంగా మార్చబడతావు. హాగరు స్థితి ఎలా ఉండినప్పుడు చాలా ఘోరంగా ఉంది. ఎప్పుడైతే దేవుడు చూశాడో లైఫ్ స్టైల్ అయిపోతా ఉంది. హాగరు సంతానం ఏమవుతుంది? వర్ధిల్లుతుంది. దేవుడి ప్రతి ప్రతి పేరు, ఆ పేరు వెనకాల ప్రతి గొప్ప ఆకర్షణలు. అలాగే గ్రంథము ఇక్కడ పన్నెండవ ఐదవ వచనంలో యెహోవా అని ఆయనకు జ్ఞాపకార్థమైన నామం ఉందట. జ్ఞాపకార్థం చెప్తాడు, దావీదు చెప్తాడు, దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా అనే ఆయనకు పేరుంది అని జ్ఞాపకం చేసుకునే ప్రతిసారి కూడా, అయ్యా నన్ను విడిచిపోవద్దు, నా పితరులందరికీ సహాయం చేసావు కదా, మరి నాకెందుకు చేయవు? మనం కూడా అడగాల, నాకెందుకు చేయవు? అయ్యో ఎన్నో తరాలు గడిచిపోయాయి కదా, నువ్వు అప్పటికి ఇప్పటికీ మారని దేవుడవు, మార్పులేని దేవుడవు కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా అనే జ్ఞాపకార్థమైన నామమును కలిగి ఉన్న దేవుడు కాబట్టి, చూస్తున్న దేవుడు కాబట్టి, విమోచకుడు దేవుడు కాబట్టి, సమస్త కీడుల నుంచి రక్షించే దేవుడు నువ్వు ఉండగా నేను ఎందుకు భయపడాలి? ఎందుకు నేను దిగులు పడాలి? ఎందుకు వీటిని చూసి నేను కలవరపడాలి? ఈ తాటాకు చెప్పుకు నేను ఎందుకు భయపడాలని నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడు మరలా నీకు కావలసిన దాన్ని సమకూర్చి, ఆ చూచుచున్న దేవుడు తన నామాన్ని గౌరవపరచుకోవడానికి, తన నామము అన్ని నామముల కన్నా పైనామమైన ఆ గొప్ప నామానికి కీర్తి తెచ్చుకోవాలని ఆయన నీ కోసము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏమైనా చేస్తాడో, మొత్తం మారుస్తాడు. ఆ పాట ఉంది కదా, కథ మొత్తం మార్చేస్తాడంతే. హల్లెలూయా. అపోస్తలుల కార్యము ఏడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ఉంది. ఇక్కడ ఆ పితరుల దేవుడు, అది ఇది ఇందాక చెప్పాం. అపోస్తుల కార్యం పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే ఇక్కడ ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యము పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనం కనుక చూస్తే ఇక్కడ ఒక చక్కని మాట ఉంది. అపోస్తుల కార్యం పదహైదవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. అపోస్తుల కార్యము పదహైదు పదిహేడు, పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను, దానిని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలవబెట్టెదనని అనాది కాలము నుండి ఈ